ఈ నెల ఇరవై ఒకటిన అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే amavasya రోజున మహాలయ amavasya ముఖ్యంగా కనుక పెద్దలకు బియ్యం ఇచ్చేటువంటి రోజు. ఆ రోజున మీ మీ దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళో ఒక లీటర్ దీపం నూనె కనుక మీరు ఇచ్చినట్లయితే ఆ దీపం నూనెతో ఆ గుళ్ళో దీపం వెలుగుతున్నన్ని రోజులు మీకు పుణ్యం వస్తుంది, చక్కటి ఫలితాలు ఇస్తాయి. శనిగ్రహ దోష నివారణకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా బూడిద గుమ్మడికాయను మీ ఇంటి ముందట కానీ, మీ షాపుల ముందు కానీ, మీ ఆఫీసుల ముందు కానీ కట్టుకోండి. ఇదివరకు కట్టుకోని వాళ్ళైతే కొత్తగా కట్టుకోండి. కట్టుకున్న వాళ్ళు కనుకైతే మీ గుమ్మడికాయ ఖరాబ్ అయినట్లయితే దాన్ని రీప్లేస్ చేయండి. ఖచ్చితంగా కట్టుకోండి మాత్రం కట్టుకోండి. ఎందుకు అంటే నరదృష్టి, ముందుగా నరదృష్టి వల్ల ఎఫెక్ట్ అయ్యేది బూడిద గుమ్మడికాయ, మనకు ఎదురుగా ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయ. అది పాడైంది అంటే ఖచ్చితంగా మీరు రీప్లేస్ చేయండి. చక్కగా బూడిద పోసినటువంటి గుమ్మడికాయని తీసుకొచ్చుకొని మీరు పసుపు రాయించి స్వస్తిక్ కానీ ఓంకారం కానీ కనపడేటట్టుగా, బయట కనపడేట్టుగా పెట్టి దానికి మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ amavasya రోజున కట్టించండి, లేదా మీరు కట్టండి.